హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, నేను ఈరోజు మా గార్డెన్లో తయారు చేసుకున్న మరి లీఫ్ కంపోస్ట్ అండి ఇదంతానే. ఇదిగో చూడండి, ఇలాగ నేను అంతా కూడా స్టోర్ చేసేసుకున్నానండి. ఇదిగో ఇందులో కూడా ఇలా స్టోర్ చేసుకున్నానండి. ఇదిగో చూసారా ఎర్త్వామ్స్ అయ్యని ఎలా ఉన్నాయో చూసారా. మంచిగా మనకి హెల్ప్ చేస్తాయండి ఇది. మనకు మొక్కలకి అది బలం అండి, ఎర్త్వామ్స్ కూడా ఉంటేనే చక్కగా. మరి ఇలా ఇలా స్టోర్ చేసేసుకున్నాను నేను మొత్తం అంతా. ఈ బస్తాల్లోకి ఎత్తేసుకున్నామండి. రెండు మూడు బస్తాలు అవుతుంది, పెద్దది ఇది గోదాము, దాని నుండి ఎత్తేసుకున్నాను. ఇదిగో ఈ యొక్క ధర్మాకోల్ పెట్టెల్లో కూడా నేను స్టోర్ చేసుకున్నానండి. ఇది మన మొక్కలు అనుకున్న సైజులో కాయలు అయ్యి రావాలి అంటే కనుక మనం పోషకాలు కూడా ఇచ్చుకుంటూ ఉండాలండి. మరి ఇదిగో నేను ఈరోజు చేసుకున్న లీఫ్ కంపోస్ట్ని మరి నేను మొక్కలకి ఇచ్చుకుందాం అనుకుంటున్నాను. ఈ లీఫ్ కంపోస్ట్ ఎలా తయారు చేసుకున్నానో నా ప్రీవియస్ వీడియోలో చూడండి, వీడియోలో ఉందండి. నేను ఎలా తయారు చేసుకున్నాను అన్నది మీకు తెలుస్తుంది, చూడండి. ఓకేనా. ఈరోజు అండి నేను మొక్కలన్నింటికి కూడా ఈ లీఫ్ కంపోస్ట్ నేను ఇచ్చుకుంటున్నానండి. వర్మీ కంపోస్ట్ అని కూడా అనొచ్చు, ఎందుకంటే ఇందులో ఎర్త్వామ్స్ కూడా ఉన్నాయండి చాలానే. ఇది ఆకాకరకాయలండి, ఇవి మనం పెట్టుకున్నాం కదా ఇక్కడ. ఇది ఈ ఈ రకంగా వచ్చిందండి పాదైతేని, చూసారు కదా. మరి దీనికి ఇదిగో కొంచెం ఇచ్చుకున్నాను నేను, ఇంకా ఇచ్చుకోవాలి ఇలాగా, చూసారు కదా. దీనికి కూడా అలా కొంచెం కొంచెం ఇచ్చుకుంటేనండి మనం బాగా పెరుగుతాయండి. ఓకేనా. ఇగో ఇవేమో గోల్డ్ వేసుకున్న అల్లం మొక్కలు, ఇవేమో మొక్క చిక్కుడు మొక్కలు అయ్యానండి. ఇదిగో అల్లం మొక్కలు కూడా ఇలా ఇచ్చుకుందాం కొంచెం కొంచెం. ఇదేం పసుపు ఒక గుప్పుడు ఇచ్చుకుంటే బాగుంటుందండి. ఇదిగో ఇదేమో మామిడి అల్లం అండి, ఇది ఇందులో పెట్టుకున్నాను కదా. అదిగో మామిడి అల్లం చూడండి, చిన్న దాంట్లో పెట్టాను, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. దీనికి కూడా కొంచెం ఇచ్చుకుందాం. ఇలాగ పోషకాలు కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ ఉంటేనండి మనం అనుకున్న సైజులో మనకి అన్నీ కాయ అయినా పండైనా ఆకుకూరలైనా బాగా వస్తాయండి మనకి. ఓకేనండి. ఇది రాడిష్. ఇగోనండి ఇవి చామగడ్డలు. మనం ఈ మూడు గ్రో బ్యాగులు ఇది పెట్టుకున్నాను కదా, ఇందులో కూడా నేను చూపించానండి ప్రీవియస్ వీడియోలోని. అయ్యే చామగడ్డలు అండి, వాటికి కూడా నేను ఇచ్చుకుంటున్నాను. బకెట్టుడు మూడిట్లకి కలిపి ఒక బకెట్ ఇస్తున్నాను. మనం ఇచ్చే పోషకాలను బట్టేనండి ఏదైనా సరే పెరిగేది.
ఇదిగో ఇదిగో చూసారా, ఇచ్చుకోవాలి కదా. బీట్రూట్ అండి ఇది. ఇదిగోనండి ఇదేమో క్యారెట్లు అండి రెండుని, ఇంకో బీట్రూట్. అయితే వీటికి కూడా ఇచ్చుకుందాం కొంచెం. వీటికి ఈ క్యారెట్ వాటికి జాగ్రత్తగా ఇచ్చుకోవాలండి. వీటి మీద వేసేసామనుకోండి ఆకులు అవి పడిపోయి చచ్చిపోతాయండి. ఇగోనండి గుమ్మడి పదికేసాను. ఇక గోరుచిక్కుడు కూడా వేసేసానండి. ఇంకో దీనికి కింద వాటికి కూడా వేసుకున్నానండి కొంచెం అన్నిటికీ. ఇదిగోనండి ఇక్కడ కూడా చామగడ్డలు పెట్టాను నేను అప్పుడు. కొంచెం ఎందుకు గ్రోత్ బాగా తక్కువగా ఉందండి ఇందులోని, చాలా తక్కువగా ఉంది. అప్పుడు ఎండలప్పుడు చాలా మటుకి ఇందులో చచ్చిపోయినాయండి. చచ్చిపోయాక మళ్ళీ మిగిలినవి ఉంటే వచ్చినాయి అన్నమాట ఇలాగా. ఇదిగోనండి అల్లానికి కూడా ఇచ్చుకుందాం. మనం కింద ఫస్ట్లో ఇచ్చిందే కాకుండా మధ్యలో ఇలా చెట్లు అయినప్పుడు కొంచెం పెద్దగా అయ్యాక ఇలా ఇచ్చుకుంటే కొంచెం బాగా మనం అనుకున్న దిగుబడి పొందుకోగలుగుతామండి. ఇవ్వకపోతే రాదా అంటే కాదండి, వస్తుంది. కానీ మనం పోషకాలు ఇచ్చుకుంటే బాగా హెల్తీగా ఉంటాయి మొక్కలు. అన్ని రకాల పోషకాలు ఇచ్చిన పిల్లలు చూసారు ఎలా ఉంటారని, బాగుంటారు కదండి వాళ్ళు. ఇది కూడా అంతేనండి. ఇదంతా అల్లమండి. ఇది చూసాం కదా అప్పుడు రెండు నెలల క్రితం నేను వీడియో పెట్టాను కదండి, అవే మొక్కలు ఇవన్నీ మొక్కలు వచ్చేసినాయి. నేను అన్నాను కదా ఈ గ్రో బ్యాగులకి ఇలా కట్టుకోవాలండి, పెద్ద చెట్లు అయిపోతాయి అన్నాను. ఇగో చూడండి అయిపోయింది ఇవన్నీ. ఓకేనండి. ఇదిగోనండి ఈ బకెట్లో పసుపు పెట్టాను. పోయినసారి చూసాం కదండి మనం ఎలా తీసుకున్నాము అని. ఇదిగో మరి ఈసారి కూడా మళ్ళీ పెట్టింది. ఎంత చెట్టు అయిపోయిందో చూసారా. <laughs> మరి అందుకే ఇది కొంచెం ఖాళీ ఉంచుకున్నామండి, ఎందుకంటే మళ్ళీ మనం ఇలాంటివి ఏమైనా ఇచ్చుకున్నప్పుడు ఖాళీ ఉండాలని అందుకే సగానికి పెట్టాను. కానీ ఇందులోనండి బీర మొక్కలు కూడా పెట్టానండి, అంతర్జాతీయ రెండు, ఇటేమో మూడేమో ఇవి ఇది పెట్టాను. చూడండి ఎంతెంత కాయలు కోసం మనం చూసాం కదా ఈ చెట్ల నుంచి. అందుకేనండి దీనికి ఇచ్చుకుందాం కొంచెం బాగానే.
కొంచెం ఎక్కువ వేస్తున్నాను నా దగ్గర ఉంది కాబట్టి. ఇదిగో చూసారా, ఇట్లో పెట్టాను. ఒకటేమో మొక్క చిక్కుడు వెళ్ళిపోయిందండి పైకి, ఇదేమో ఇదండి. అలా ఇచ్చుకుంటే బాగుంటుందండి. కింద వాటికి కూడా వేసుకుంటున్నానండి నేను, ఎందుకంటే ఇవన్నీ పాదులే కదండి. మనం అన్ని కాయలు కోసుకున్నాం చూసారా. ఇదిగో పూత తోట ఉంది, ఇదిగో చిక్కుడుకాయలు. వర్షాకాలం అసలు చిక్కుడుకాయలు దొరుకుతాయండి. చూసారా ఎలా ఉన్నాయి చిక్కుడుకాయలు. అలాగా మనం పోషకాలు ఇచ్చుకుంటే, నేను అన్నాను కదండి ఒకటి రెండు సార్లు పూతంతా పోతుంది తర్వాత నిలుస్తుంది అన్నాను కదా, ఇప్పుడు నిలుస్తున్నాయి అన్నమాట కాయలు. ఇగో చూసారు కదా, చాలా కాయలు మనం కాకరకాయలు హార్వెస్ట్లు చేసుకున్నామండి. అందుకే కొంచెం అందుకే వీటి కింద వాటికి కూడా ఇచ్చుకుంటానండి, కొంచెం బలం ఉంటుంది. ఇగోనండి చామంతి మొక్కలు పెట్టుకున్నాం కదా మనం అంట్లు, ప్రీవియస్ వీడియో చూడండి. కొమ్మ కటింగ్ ద్వారాగా ఈ చూడండి ఎలా బతికినాయో. ఇంకా వేర్లు అప్పుడే కట్టవని నేను తీయట్లేదు, పోషకాలు ఇచ్చుకుంటున్నానండి కొంచెం. పొట్ల పొద ఇదంతా పొట్ల పొద బలంగా కాయలు బలంగా రావాలంటే కొంచెం బాగా ఇలా ఇచ్చుకుంటూ ఉండాలండి. పాదు పైకి వెళ్ళిపోయాక ఆకులతో నిండిపోయండి, బాగా వచ్చేస్తుంది. తర్వాత కాయల టైంలో దానికి పోషకాలు ఉండకపోతే పిందులేమో సన్నగా తయారవుతాయి. ఇదిగోనండి ఆషాఢ మాసం వచ్చేసింది కదా, ఇంకో పాదు పెట్టుకున్నాను నేను చిక్కుడు పాదు మళ్ళీని. ఈ పాదులన్నీ వెళ్ళిపోతాయండి. ఈ పాదు ఎక్కేసరికి అవన్నీ తీసేయచ్చు, అందుకని పెట్టుకున్నాను. మరి దేనికి కూడా ఇచ్చుకుందామని. బీర పాదులండి ఇవన్నీ. ఇదిగో బీరపాదులు ఉన్నాయి కదా, వీటికి వేసుకుంటే కొంచెం ఏదైనా కానీ మనం ఈ ఎత్వంశం అండి, ఎలుపాములు ఎన్ని ఉన్నాయో ఇట్ల నిండానే బాగున్నాయి. ఇదిగోనండి ఆ కాకరపాదు ఇది ఈ కుండీలోని ఆ కుండీలోని పెట్టుకున్నాను నేను. ఇంకో పైకంతా బాగానే వచ్చిందండి ఇదిగోని. మరి ఇందులో మేలు ఫీమేలు వచ్చినాయో రాలేదో తెలీదు. చూసారా ఎత్వంస్ ఎలా ఉన్నాయో, చాలా ఉన్నాయండి ఎత్వంస్ అయితే.
ఆనపది కూడా ఇచ్చుకుందామండి. ఎర్త్వామ్స్ బాగున్నాయి. ఇలా ఉంటేనండి మనకి ఏం చేస్తాయంటే చక్కని మనకి ఏంటిది చక్కగా గుల్ల చేసేస్తాయండి మట్టిని, చక్కగా గుల్ల చేసేస్తుంది అన్నమాట. ఇదిగో మనం రోజు వచ్చే కిచెన్ వేస్ట్ కూడా ఇందులో వేసేస్తున్నాం అన్నమాట. ఆకులు మట్టి ఏమన్నా ఉంటే ఇలా మట్టి అయిపోతుంది. రసం అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం ఇలా వేసేసుకోవచ్చు. అది చూసారా ఎంత బయలుదేరుతుందో, చిగురులతో ఉంది, బాగా వచ్చిందండి. మరి దేవుడి దయవల్ల రెండు రావాలి. ఇదిగో ఆనపాదుకు కూడా ఇచ్చుకుందామండి. ఆనపాదు దీన్నే కదా మనం కోసుకున్నాం కదండి కాయలు. ఇదిగో కాయలు కోసుకున్నాం. ఇప్పుడు ఇంకా పిందులతోటి ఉందండి, చిన్న చిన్న పిందులు. ఇదిగో చిన్న చిన్న పిందులు అండి అన్నీని. అందుకని ఇప్పుడు పోషకాలు ఇచ్చుకున్నాం అనుకోండి, ఇలా పిందులతో ఉన్నప్పుడు మనం చక్కగా మనకి వస్తాయన్నమాట. ఎంత ఇది అనుకున్నారు, ఉడతలన్నీ కొట్టేసినాయి అండి బాబు, ఉడతలు కొట్టేసినాయి మా యొక్క పాదుని. ఇంత బాగా పెరిగిందండి పాదు. ఇదిగో చూడండి ఉడతలు కొట్టేసండి. ఇదిగో ఇలా చచ్చిపోతున్నదండి పాదు పొడవుగా. ఎక్కడ కొట్టేస్తే అక్కడ మొత్తం పాదంతా చచ్చిపోతుందన్నమాట. ఈ ఉడతలతో ఇదిగోనండి దోసపాదంతా కొట్టేసిందండి. ఎలా కంట్రోల్ చేస్తామండి, అట్లా ఏం చేయలేం కదండి మనం. ఒక రోజున ప్యాడ్ పెట్టామండి. ప్యాడ్ పెడితే ఏదన్నా ఎలకలాంటిది ఏదైనా కొట్టిందేమో అని పెడితే ఉడతాడండి వెళ్ళి. దాన్ని చూస్తే చాలా బాధ అనిపించింది బాబాయ్ అని. ఇంక మళ్ళీ ఇప్పుడు పెట్టలేదు మాట. ఇంకా ఆ ఉడతని చాలా కష్టతరంగా తీసాను, బతికిందండి, చచ్చిపోలేదు. కానీ ఇంక అప్పటి నుంచి మళ్ళీ పెట్టలేదు. ఎలకలు కని పెడితే అదేమో ఉడతలు పడ్ ఉడతలు పడ్డాయండి. ఉడతలు కూడా కొట్టేస్తున్నాయని అర్థమైంది నాకు. ఉడతలు ఎలకలు అన్నీ. ఇదిగోనండి ఈ పాదు నుంచి చాలా హార్వెస్ట్లు చేశాను కదండి నేను, చాలా చాలా చేశాను. మరి ఇలాంటి దానికి ఇచ్చుకోవాలి కదా, అందుకని. ఇదిగోనండి ఇక్కడ ఒక ఆనపపాదు ఉంది, ఇలా ఎక్కేసింది ఇక్కడ పెడితేనే. దీనికి కూడా నేను వేసుకుంటున్నాను. ఇగో బీరపాదు కోసుకున్నాం కదా మనం కాయలు, ఈ బీరపాదు కాయలు దీనికి కూడా వేస్తున్నాను. వీడియో అందరూ చూస్తున్నారండి, చాలా సంతోషం. కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్తగా వచ్చే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లోకి వస్తుందండి. మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుందండి. ఓకేనండి. బీరకాయలు చూసారు ఎంత బాగున్నాయో. ఇగో చెరుకు అండి, చెరుకు వేసుకుందాం.
చూసారు కదా, ఒక బకెట్ వేసామన్నమాట. ఇదిగో బీరపోదండి, మంచి పూత మీద ఉంది, చిన్న చిన్న పిందులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోనండి మొదట్లో వేసుకున్నాము. చూసాం కదండి ఇంతవరకు కంపోస్ట్ని, ఇంకో ఇలా తయారు చేసుకున్న కంపోస్ట్ని మనం అన్నిటికీ ఎలా ఇచ్చుకున్నామో చూస్తున్నాం కదా. మరి తప్పకుండా మీరు కూడా వీలైనంత మట్టుకి చేసుకోండి, అలాగా చేసుకుని ఇస్తూ ఉండండి. ఇస్తే కనుక చాలా బాగా మొక్కలు బాగా పెరుగుతాయండి మనకి. ఓకేనండి. మరి ఇంతవరకు మనం అన్ని మొక్కలకి ఇచ్చుకున్నాం కదా, ఇంకా చాలా వాటికి ఇచ్చానండి. ఇంకా ఇంకా వీటికి కూడా ఇవ్వాలి. నేను పసుపుకి ఇవ్వలేదండి నేను, ఇంకానే తర్వాత ఇద్దామనేసి నేను ఆపేసాను అనమాట ఇంకా. ఓకేనండి.
చూశారు కదా ఇంతవరకు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి.